హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చిందండి కొత్తది. ఇది రోడ్డుకి చాలా దగ్గరలో, రోడ్డుకి రెండో ముక్కేనండి ఇది. హైవే రోడ్డుకి రెండో ముక్క. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వచ్చింది. కనబడుతుంది రోడ్డు, ఆ రోడ్డుకి ఎదురుగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. ఇది లేఅవుట్ వెంచరు. దీని ఆపోజిట్లోనే 106 గజాల .66 వచ్చిందండి. 106 గజాల .66 ప్లేస్లో ఉంది. ఇది పెద్దపులిపాక ఏరియాలో వచ్చిందండి. రేట్ వచ్చేసరికి 12 లక్షలు అయితే చెప్తున్నారు బిల్ మొత్తాగా. రోడ్డు ఆనుకొని రెండోదండి. చూద్దాం, ఇప్పుడు లోనికి వెళ్ళి చూద్దాం సైట్ దగ్గరికి. మంచి లొకేషన్లో అయితే చాలా రేటు అయితే రీజన్గానే ఉంది. రేట్ రీజన్గానే ఉంది, తక్కువలో వచ్చినట్టే. 12 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మంచి లొకేషన్లో అయితే ఇది వచ్చిందండి. రోడ్డుకి రెండో ముక్క, కమర్షియల్గా ఉపయోగపడుతుంది. తూర్పు ఫేస్లో ఉంది. 24-40 కొలతలతో అయితే వచ్చిందండి. 24-40 కొలతలతో వచ్చిందండి. ఇది వెళ్ళే రోడ్డు అండి. ఇది తూర్పు ఫేస్లో 24 అడుగుల రోడ్డు అయితే ఉందండి. కంటిన్యూ రోడ్డు. ఇది మనకి యనమల కుదురు నుంచి శివాలయం టెంపుల్ కాడ నుంచి కరెక్ట్గా 5 కిలోమీటర్లు అయితే వస్తుందండి.
ఇది ఫస్ట్ బిట్.
ఇది మొత్తం టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చిందండి. ఈ రోడ్డు ఫేస్లో కావాలంటే 8 లక్షలు అలా చెప్తారండి. ఇది టోటల్గా 106 గజాలు 12 లక్షలు అయితే చెప్తున్నారు. చూద్దాం. ఇదేనండి ల్యాండు, కనబడుతుంది ల్యాండు.
ఇక్కడ సెకండ్ ఇది ఫస్ట్ బేస్.
124-40 కొలతలతో అయితే ఇది వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది కరకట్ రోడ్డు అయితే వస్తుందండి. పెద్ద పులిపాక కరకట్ రోడ్డు, రోడ్డు ఫేసింగ్ ఏనండి. ఇది రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, ఎదురుగా కనబడుతుంది. Thank you. PVM property.